Hi friends, Tehelka న్యూస్కు స్వాగతం. హైదరాబాద్ నుంచి తిరుపతి మీద వెళ్తూ ఉంటే కర్నూలు దగ్గర తుంగభద్ర నది, ఇక్కడ డ్యామ్ లాంటిది ఏం లేదు, అది దూరంగా ఉంది, దాన్ని నేను చూపించలేకపోతున్నాను. బట్ ఈ నేషనల్ హైవే పైన బ్రిడ్జ్ పై నుంచి చూస్తే ఎంత అందంగా ఉందో చూడండి ఒకసారి తుంగభద్ర నది. ఈ తుంగభద్ర నదికి మధ్యలో అటువైపు ఒక ద్వీపం కనిపిస్తుంది చూసారా? ఇది చాలా అందంగా ఉంది. చాలా దాదాపుగా అటు ఇటు చూస్తే ఒక కిలోమీటర్ పరిధి ఉంటుందే, ఇంకా ఏముంటుందో, దాదాపు ఒక 2-3 కిలోమీటర్ల వరకు కూడా నది విస్తరించింది. నదిలో నీళ్లు మాత్రం పుష్కలంగా వెళ్తున్నాయి. ఇంకా ఇది రోడ్డుకు అటువైపున ఇది ఫ్రెండ్స్, కనులకు చాలా అందంగా, చాలా ఆహ్లాదంగా, విశాలంగా తుంగభద్ర నది కనిపించింది. ఇది దాదాపు బెంగళూరు నుంచి కర్నూలు మీదుగా ఎటు వెళ్తుందో ఏంటి మీరు కామెంట్స్లో పెట్టండి. ఒకప్పుడు ఈ తుంగభద్ర నది వరదలకు ఉప్పొంగి కర్నూలు పట్టణం దాదాపుగా నీట మునిగిపోయి చాలామంది నిరాశ్రయులయ్యి చనిపోవడం కూడా జరిగింది. అంటే అంత ఉధృతమైనటువంటి వరద ఊహించండి ఒకసారి. ఇప్పుడు వర్షం లేదు, ఏం లేదు, కానీ నది అక్కడి నుంచి ఇక్కడికి దాదాపు ఒక కిలోమీటరు పరిధిన విస్తరించి ఇంత విశాలంగా ఉన్నప్పుడు, ఇది టువర్డ్స్ తిరుపతి రోడ్డు, అది టువర్డ్స్ హైదరాబాద్ రోడ్డు. ఎంత దూరం, ఎంత విశాలంగా ఉంది చెప్పండి. ఇదే నదికి ఉధృతంగా వరదలు వచ్చి ఉప్పొంగితే కర్నూలు ఏంటి, ఈ ఇంకా ఎన్నైనా ముంచేస్తుంది. తర్వాత ఈ నది శ్రీశైలం డ్యాంలో కలుస్తుంది. అక్కడి నుంచి జల విద్యుత్కు సంబంధించి ఆ డ్యాంలో నీళ్లు స్టోరేజ్ గురించి జరుగుతుందన్నమాట. Thank you friends. ఏదో వీడియో సరదాగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మీకు అందించాలని నేను చేసిన ప్రయత్నం. Tehelka న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైనటువంటి విషయాలను, సమస్యలని కామెంట్ రూపంలో తెలియపరచండి. మీ సమస్య ఎటువంటిదైనా కూడా మా దగ్గర పరిష్కారం ఉంది. అద్భుతమైనటువంటి వివేకవంతమైనటువంటి సలహాలు మీకు మేము అందజేస్తాం. Thank you friends, thank you.